విజయనగరం జిల్లా బొబ్బిలి మండల అలజంగి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్త పోస్టు ఖాళీ అయి ఐదుకి ఇక నేటికి ఐదు నెలలు కావస్తున్న భర్తీ చేయకపోవడం విశేషం. వివరాల్లోకి వెళ్తే అలజంగి గ్రామంలో ఒకటవ సెంటర్ అంగన్వాడీ కార్యకర్త రాజీనామా చేసి ఐదు నెలలు కావస్తుంది. ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఖాళీ అయిన అంగన్వాడీ కార్యకర్త పోస్టు అదే గ్రామంలో అంగన్వాడీ ఆయాగా పనిచేస్తున్న వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి సీనియారిటీ మరియు రెగ్యులర్ పదవ తరగతిలో అధిక శాతం మార్కులతో ఉత్తీర్ణత అయిన వారికి ప్రమోషన్ పై కార్యకర్త పోస్టు కట్టబెట్టాలి. కానీ గ్రామంలో అది జరగడం లేదని ఆరవ సెంటర్లో అంగన్వాడీ ఆయాగా పనిచేస్తున్న దళిత మహిళ zilla vaani ప్రతినిధి ముందుకు వచ్చి తన గోడును వినిపించుకుంటూ ఆమె అన్ని అర్హతలు ఉన్నప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా గ్రామంలో ఓపెన్ టెన్త్ లో ఉత్తీర్ణత సాధించిన బీసీ మహిళకు అంగన్వాడీ కార్యకర్త పోస్టు కట్టబెట్టారని అధికారులు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక పై అధికారులు గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులకు తలొగ్గి ప్రజాప్రతినిధులు చెప్పినట్టు చేస్తున్నారని ఆమె అన్నారు. డిగ్రీలో అధిక శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించిన తమకు కాదని దళిత మహిళననే తనను అనగదొక్కాలని చూస్తున్నారని ఆవేదన చెందింది. అన్ని అర్హతలు కలిగిన తమకు కాదని అర్హత లేని వారికి అంగన్వాడీ కార్యకర్త పోస్టు కట్టబెట్టాలని చూస్తే న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఆమె తెలిపింది. అంగన్వాడీ కార్యకర్త పోస్టు విషయంలో అధిక శాతం డబ్బులు చేతులు మారాయని గుసగుసలు వినిపిస్తున్నాయి.
తినండి.
ఏం పేరమ్మా ఈవిడ పేరు? ఈ టీచర్ రిజైన్ చేసింది కదా, ఏం పేరు?
సీతమ్మ. ఇంటి పేరు ఇంటి పేరు నడుకు.
సీత.
మరి నో సర్టిఫికెట్ ప్రకారం అయితే నో నోగు సీతమ్మ, అలా ఆయన ప్రకారంగా అయితే నడుకూరు సార్.
ఉమ్.
స్పష్టమై తెలియదు sir.
ఉమ్. ఇది ఎన్నో సెంటర్ ఇది?
First centre sir, water centre.
ఒకటో సెంటర్. ఈ టీచర్ రిజైన్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది?
మరి నేను అదే నవంబర్ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ స్పష్టమైతే నాకు తెలియదు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు?
చెక్క లక్ష్మి సార్, మూడో సెంటర్.
ఎన్నో సెంటర్? మూడో సెంటర్. అప్పటి నుంచి మీరే చూస్తున్నారు ఇక్కడ?
ఆయా నేను ఫస్ట్ నుండి మరి ఆయా నేను
ఇక్కడ మీ పేరు?
లక్ష్మి సార్. నాకు కొంచెం ఈరోజు ఆరోగ్యం బాగోలేదు, అందుకనే యూనిఫారం కట్టలేదు. ఇలాగ పడుకున్న లేచి పిల్లలకి అన్నం పెట్టాను.
రైట్, సరే సరే.
Marri Kannamma sir.
ఎన్నో సెంటర్ మీది?
Fifth centre sir.
ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి మీరు?
Tenth class sir certificate ఇచ్చున్నాను నేను.
ఇప్పుడు ఫిఫ్త్ సెంటర్లో మీరు ఏం చేస్తారు?
హెల్పర్గా చేస్తాను సార్.
ఎన్నాళ్ళు పడి చేస్తున్నారు?
పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్, పదమూడు సంవత్సరాలు.
ఇప్పుడు ఎన్నో సెంటర్ ఆవిడ రిజైన్ చేసింది?
అదే రెండో సెంటర్, మూడో సెంటర్ సార్ తెలియదు.
ఏం పేరు ఆవిడ పేరు?
సీతమ్మ గారు సార్.
ఏం పేరు?
సీతమ్మ సార్.
ఎన్నాళ్ళు అవుతుంది రిజైన్ చేసి?
ఆవిడ మరి ఎన్ని నెలలు కరెక్ట్ మాకు తెలియదు సార్.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఇది రెగ్యులర్ టెన్త్ పాస్ అయ్యారా లేకపోతే?
రెగ్యులర్ టెన్త్ సార్.
ఉమ్. ఇప్పుడు మీ సర్టిఫికేట్లు ఏమన్నా సరే మేడం గారు అడిగారా?
మేడం గారికి ఇచ్చాను సార్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు.
ఉమ్, ఏమన్నారు ఆవిడ?
తీసుకున్నారు, మా ఏజ్ అడిగారు, ముగ్గురు ఒకేసారి జాయిన్ అయ్యారని అనేసి అన్నారు. తర్వాత పంపించేశారు సార్. మీ ఇద్దరు మీ ముగ్గురు ఎవరిని చేస్తాము అని చెప్పేసి పంపించారు సార్.
ఉమ్. ఉమ్. ఎన్నాళ్ళు అవుతుంది?
Three months sir.
మీది లోకల్ టెన్తా, నాన్ లోకలా?
Srikakulam district.
Srikakulam district. Okay, thank you.
మాది అలజంగి సార్, బొబ్బిలి మండలం, అలజంగి జిల్లా సార్. నేను అలజంగి గ్రామం సార్. నేను అలజంగి గ్రామం నుంచి వచ్చాను. నేను అలజంగిలో ఆరో సెంటర్లో హెల్పర్గా చేస్తున్నాను సార్. పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. ఊర్లోని ప్రమోషన్స్ వస్తాయి ఏమైనా డిగ్రీ చదువుకున్నా చేస్తున్నాను సార్. నేను రీసెంట్గా సిక్స్ మంత్స్ నుంచి అలజంగిలో first centre teacher post vacancy ఖాళీగా ఉంది సార్. మాకు తెలిసింది. మేడం గారు పిలిచారు, సర్టిఫికేట్స్ అడిగారు. నవంబర్ నెలలో ఇచ్చేసాను సార్. నేను నాకు వస్తుందేమని ఇంతవరకు వెయిట్ చేసాను సార్. ఊర్లో అందరినీ అడిగాము, మెరిట్ ఉంది నీకే వస్తుంది అన్నారు సార్ మొన్నటి వరకు. ఇప్పుడేమో ఓపెన్ టెన్త్లో ఒక అమ్మాయి ఉంది సార్, బీసీ అమ్మాయి. ఆ అమ్మాయికి ఇద్దామని అధికారులు, రాజకీయ నాయకులు అందరూ నా అమ్మాయి వైపు మొగ్గు చూపుతున్నారు సార్. నేను ఎస్సీ మహిళను, నేను డిగ్రీ చదువుకున్నాను సార్. టెన్త్ ఇంటర్మీడియట్ రెగ్యులర్గా చేశాను సార్. ఆ అమ్మాయి ఓపెన్ టెన్త్ రెండు వేల రెండు రెండు వందల మార్క్స్ వచ్చాయి సార్. అయినా అందరూ ఆ అమ్మాయి వైపే మొగ్గు చూపుతున్నారు సార్. నేను ఎస్సీ మహిళని నన్ను అనగదొక్కుదామని చూస్తున్నారు సార్. నాకు న్యాయం చేయాలని నేను మీడియా ముందుకు వచ్చాను సార్.
నీకు టెన్త్ ఎన్ని మార్కులు వచ్చాయి?
నాకు టెన్త్ నాలుగు వందల ఎనభై ఒకటి వచ్చేది సార్. ఇంటర్మీడియట్ ఎయిట్ ట్వంటీ వచ్చేది సార్.
ఎన్నాళ్ళ క్రితం ఆ పోస్ట్ ఖాళీ ఉంది?
ఆ పోస్ట్ సిక్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది సార్. ఇంకా తీయలేదు సార్. ఇంకా అడిగితే ఇంకేం చెప్పటం లేదు సార్.
అధికారులు ఏమంటారు?
అధికారులు అడిగితే ఎవరు దాన్ని జీవో ప్రకారం తీస్తారు అంటున్నారు సార్. జీవో ప్రకారం తీస్తే నాకే రావాలి సార్. ట్వెల్వ్ ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. మరి ఇంత చదువు చదువుకొని ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఇస్తే మరి మేము చదువుకొని వేస్ట్ కదా సార్. రెగ్యులర్గా చదువుకొని మాకు న్యాయం చేయాలని మీడియా ముందుకు వచ్చాను సార్. ఇక్కడ న్యాయం జరగకపోతే నేను ఎక్కడికైనా వెళ్తాను సార్, పోరాడతాను.